హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చందు. మీరు చూస్తున్న CVS Farms and Agriculture. Friends, ఇక్కడ కనబడుతున్నాయి అయితే వంకాయ, ఆనకాయ, అలాగే బెండకాయ అయితే విత్తనాలు అయితే తెచ్చాను. మాకున్న జాగాల్లో అయితే ఇవి మూడు మొక్కలు అయితే వేద్దామని చూస్తున్నాము. ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే పెడతలేను, ఛానల్ అయితే రీచ్ తగ్గింది. మీరు ఒక సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేసినట్టయితే ఛానల్ అనేది గ్రోత్ మంచిగా వస్తుంది. అలాగే ముందు ముందు వీడియోస్ అనేది నేను మంచిగా చేస్తాను. ఫ్రెండ్స్, ఇవి అయితే వచ్చేసి బెండకాయ మొక్కలు, అలాగే వంకాయ మొక్కలు, ఆనకాయ మొక్కలు. ఇవన్నీ హైబ్రిడ్ మొక్కలు. అంటే చిన్నగా ఉన్నప్పుడే వీటికైతే కాయలు అయితేనే వస్తాయి. అంటే చిన్నగా ఉన్న మొక్కలకే కాయలు అనేది వస్తాయి. ఇవైతే హైబ్రిడ్ మొక్కలు విత్తనాలు. ఇవి ఎలా పెట్టాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఏం లేదు ఫ్రెండ్స్, మీరైతే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఎలా పెట్టాలో చూద్దాము. నాకున్న ప్లేస్లో అయితే నేను ఇవైతే పెడుతున్నాను. ఫ్రెండ్స్, నాకు ఉన్న ప్లేస్లో కొద్దిగా అయితే పెడుతున్నాను, అంటే ఎక్కువ ఏం పెడతలేను. ఫస్ట్ టైం కాబట్టి ఎలా వస్తాయని చూద్దామని కొద్దిగా అయితే పెడుతున్నాను. ఇంకా ఫ్యూచర్లో అయితే చాలా ప్లేస్ ఉంది, అందులో అయితే వెరైటీ వెరైటీ మొక్కలు అయితే వేస్తాను. అంటే రకరకాల కూరగాయల మొక్కలు అనేది వేస్తాను. ఇందులో అయితే ఇప్పుడు కొన్ని వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీ ఇక్కడ చూసుకోవచ్చు, నేను జాలి ఎందుకు పెట్టానంటే ఫస్ట్ వేసాను, వేసి అయితే మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఈ చేతులు అనేది కొన్ని శాంపుల్స్కి అయితే తీసాను మీకు చూపిద్దామని. ఇప్పుడు నేను అలా వేస్తున్నాను ఫ్రెండ్స్, అట్లా వేయకండి. నేనైతే ఇట్లా లైన్స్ అయితే గీసాను. గీసి ఒక్కొక్క లైన్కి 3 అయితే పెట్టా, అంటే 3 విత్తనాలు అయితే పెట్టాను. మూడు మూడు విత్తనాలు అయితే పెట్టాను. అలా 9 లైన్స్ అయితే గీసాను, అంటే 9 గీతలు అయితే గీసాను. అందులో ఒక్కొక్క దాంట్లో మూడు మూడు విత్తనాలు, అది వంకాయ పెట్టాను, బెండకాయ అనేది 2 పెట్టాను. మీరైతే అలా ఎన్ని అంటే మీకు ఎంత ప్లేస్ ఉందో అందులో అయితే మీరు పెట్టండి. నేను ఫస్ట్ టైం కాబట్టి ఇలా పెట్టాను, వస్తుందో రావా అనేది. అలాగే ఇగో ఇక్కడ నేను చూపిస్తున్నట్టయితే పెట్టండి. అంటే కొంచెం మట్టి తీసి అలా విత్తనం వేసి మీ విధంగా అయితే మట్టి అయితే పోయండి. ఇవి మొక్కలు వచ్చిన తర్వాత ఇంకో వీడియో తీసి అయితే చేస్తాను, అంటే వీడియో అయితే పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Thank you for watching.